ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను. ఒకటి Chintakayala Ayyanna Patrudu, ప్రతిపాదకుని పేరు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు. రెండు శ్రీ Chintakayala Ayyanna Patrudu గారు, ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. మూడు శ్రీ Chintakayala Ayyanna Patrudu గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ Chintakayala Ayyanna Patrudu గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ Chintakayala Ayyanna Patrudu గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను. శ్రీ Chintakayala Ayyanna Patrudu గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా హృదయపూర్వక అభినందనలు తెలియ అందజేయచ్చు సభాపతి స్థానమును అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను. శ్రీ Chintakayala Ayyanna Patrudu గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను. ఇది నాకు ఇచ్చేది.
ఇస్తాను. అభినందన సార్. కోఆపరేట్ చేసింది సార్. ఓకే, కూర్చోండి. సార్ మాట్లాడాలా? మాట్లాడమని చెప్పాలి నేను. మైక్ డైరెక్ట్ వచ్చేస్తుందా? మైక్ డైరెక్ట్ వచ్చేస్తుందా?
డైరెక్ట్ వచ్చేస్తుంది సార్.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ముందుగా సభను ఉద్దేశించి మన నాయకులు, సభానాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసింది.
అధ్యక్ష, రాష్ట్రంలో రాష్ట్రంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ శాసనసభ్యులో మీరు ఒకరు. బీసీ నేతగా గుర్తింపున్న మిమ్మల్ని.